ఈరోజు ముఖ్యంగా ఏదైతే దేశంలో సమూలమైన మార్పులు చెందుతూ ముఖ్యంగా అణగారిన వర్గాలకు సంబంధించిన ఎస్సీ వర్గీకరణ అనేక పోరాటాలు, అనేక సంఘర్షణలకు దారితీసి దాదాపు ముప్పై ఏళ్ల పాటు ఏదైతే దళిత సోదరులు ఫైట్ చేశారో దానికి సంబంధించిన ఏదైతే సుప్రీంకోర్టు మనకు నిర్ణయాన్ని వెల్లడించిందో ఇది భారతీయ జనతా యువమోర్చా తరపున రాయలసీమ విభాగం స్వాగతిస్తూ ఉంది. నరేంద్ర మోడీ గారు ఏదైతే మందకృష్ణ మాదిగ గారితో కలిపి హైదరాబాద్లో సమావేశం పెట్టిన తర్వాత దానికి సంబంధించిన ఒక కమిటీని నివేదిక తయారు చేయమని చెప్పేసి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా సుప్రీంకోర్టుకి దానికి సంబంధించిన నివేదికని అందించిన తర్వాత ఈరోజు సుప్రీంకోర్టు ఆ నిర్ణయాన్ని వెల్లడించిందో దాన్ని భారతీయ జనతా యువమోర్చా ఆంధ్రప్రదేశ్ శాఖ కూడా స్వాగతిస్తూ ఉంది. ఇది బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన, అణగారిన వర్గాలకు సంబంధించిన వారందరికీ కూడా ఇది శుభాకాంక్షలు భారతీయ జనతా యువమోర్చా నుంచి తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు విలేకరుల సమావేశం పెట్టడానికి కారణం మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మిట్టా వంశీ గారు రాయలసీమ జోన్కు సంబంధించిన సమావేశాన్ని ఏర్పాటు చేయమని సూచనల మేరకు ఈరోజు రేపటి రోజున నాలుగవ తేదీ గండికోట గ్రామంలో పెద్ద ఎత్తున రాయలసీమ జిల్లాలో ఎనిమిది పార్లమెంటులకు సంబంధించిన జిల్లాలకు సంబంధించిన బీజేవైఎం నాయకులందరూ కూడా ఆ సమావేశానికి విచ్చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ సమావేశానికి ముఖ్య కారణం భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఏదైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి యువతకు సంబంధించిన అనేక సంక్షేమ పథకాలను ఈ రోజున ప్రవేశపెట్టడం జరిగింది.
ఈరోజు ఎంఎస్ఎంఈ లోన్స్ కావచ్చు, ముద్రా లోన్స్ కావచ్చు, క్రీడాకారులకు సంబంధించిన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఏదైతే నరేంద్ర మోడీ గారు అవలంబిస్తున్న తీరు, ఆయన అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నందు కారణంగా ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు ముఖ్యంగా యువతకు ఈరోజు వెన్న దేశానికి వెన్నెముకైనటువంటి యువతకు ఈ సంక్షేమ పథకాలు అందించే విషయంలో కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇంత ముందున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అనేక ఏదైతే జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్న అక్రమాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి అవలంబించిన యువతకు పారిశ్రామికంగా ఏదైతే అన్యాయం చేస్తూ యువతకు అన్యాయం చేస్తే చేసే విధంగా ఆయన పరిపాలన సాగింది. ఖచ్చితంగా ఈరోజు యువ ఈరోజు రాయలసీమలోని యువతకు మేలు జరగాలనే ఉద్దేశంతో భారతీయ జనతా యువమోర్చా రాయలసీమ విభాగం సంబంధించి అనేక నిర్ణయాలు తీసుకోబోతున్నాం. ఈరోజు యువతకు సంబంధించి రాయలసీమలో పరిశ్రమలు కావచ్చు, పరిశ్రమల ఏర్పాటుకి రాయలసీమ యువజన విభాగం ఈ రోజున ప్రణాళిక రచించబోతా ఉంది. ఖచ్చితంగా భారతీయ జనతా యువమోర్చా రాయలసీమలోని ఏదైతే కరువు కరువులో ఈ నిరుద్యోగులంతా కూడా బెంగళూరుకి, హైదరాబాద్కి తరలి తరలిపోతున్న ఈ సందర్భంలో ఖచ్చితంగా పరిశ్రమలు ఏర్పాటు చేసి రాయలసీమలో రతనాల సీమగా మార్చడానికి ఈ రోజు ఉన్నటువంటి రాయలసీమలోని యువతకు ఉద్యోగ కల్పనల విషయంలో ఖచ్చితంగా భారతీయ జనతా యువమోర్చా వాళ్ళకు అండగా ఉంటుంది. ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత.